అరే ఆగండి, శాంతం శాంతం, నేను వేస్తా కదా, ఆగండి. కావాలి అంతే కదా. ఓకే.
అయ్యి బాబోయ్, అల్లంటే ఎక్కబడి దొప్పించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ డిష్ అయ్యా ఉంటది. పదరా వెళ్ళి తిని దొప్పించుకుందాం.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా, నువ్వు ఇక్కడే ఉండరా.
అరే జాంగ్రీ, నువ్వు ఆగ్రా, నేను కూడా వస్తాను.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా ఉండరా. నాకు కావాలి, నాకు కావాలి.
అమ్మ మెరుపుతీగ.
ఆగు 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 జరుగు, ఆగు ఆగు ఆగు. నాకు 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 నాకు.
అరే జాంగ్రీ, జాగ్రత్తగా దొప్పించుకో.
హాయ్
హాయ్. అటు చూడు.
ఇంకా పెట్టు, ఇంకా పెట్టు. Yes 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 yes, సాధించా. యాడ దొప్పించుకుంటావన్నావుగా, ఇద్దరు దేఖ్ రే. అరే ఏ క్యారమ్ ఏ ఏ కిధర్ రఖనా?
ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకో.
అమ్మ సరోజా వద్దమ్మా, ఇది you certificate cinema అమ్మా, ఏ చేయకు.
నువ్వు వెళ్ళి ఓ పెద్ద గెసుకుంటూ దప్పించుకున్నావు, ఇప్పుడేమయ్యింది? నువ్వు వెళ్ళి ఆ కెట్టావు, వాళ్ళు నీకు పెద్ద బొక్కెట్టారు, దోల తెరిందా?
ఫుడ్ నచ్చలేదా?
దీన్ని ఫుడ్ అంటారా? ఇప్పటికే ఫుడ్ లేక పేగులు నూడిల్స్ లో ఉడికిపోతున్నాయి.
నువ్వన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయి ప్లీజ్. నాలుగు రోజులు అదే ఫుడ్ తిన్నాడనుకో, మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనిషిలా కసా కస తినేసేలా ఉన్నాడు.
సరే నువ్వేం టెన్షన్ పడకు, నైట్కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను.
ఏంటి స్పెషల్?
నాటుకోడి పులుసు, రొయ్యల ఇగురు.
రొయ్యల ఇగురా? అబ్బా,
చేపల పులుసు, మటన్ కీమా.
నువ్వు చెప్తుంటే నోరు ఊరిపోతుంది. నువ్వు వెళ్ళే పనిలో ఉండు, ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టుతో వెయిట్ చేస్తా.
సరే బాయ్.
బాయ్. రొయ్యలు ఎప్పుడు మర్చిపో మాకు. అరే మామా,
దేవర ತಂಬಾಕರ ಬೇಕು.
తిను.
రే హారిక ఎదురు ఇంకా రావట్లేదు.
వస్తుందిలేరా, రొయ్యలు ఎగురు కదా, ఆ మాత్రం టైం పడుతుంది.
ఆకలి కుమ్మేస్తుందిరా. వచ్చింది వచ్చింది వచ్చింది. అమ్మా తల్లి
వచ్చిందిరా తల్లి.
నువ్వు గంట ఆలస్యం చేస్తుంటే వీడు చచ్చేవాడు.
మీరు తింటూ ఉండండి, నేను ఎవరూ రాకుండా చూసుకుంటాను, సరేనా?
నువ్వు వెళ్ళు,
బంగారు తల్లి. అమ్మో
తీయండిరా. రే రే ముందు నేను ఓపెన్ చేస్తాను రా. రాక రాక వచ్చిందిరా ఫుడ్. ఒక్కసారి ప్రేయర్ చేద్దాంరా. ఓ మంచి దేవుడా, హైదరాబాద్ లో బిర్యానీ ఇచ్చావు,
కానీ మంగళూరులో ఉడకబెట్టిన దుంపలు ఇచ్చావు. నీ అంకమ్మ.
ఇప్పుడు మా బాధను అర్థం చేసుకుని చికెను, మటను, ఫిష్, ప్రాన్సులు ఇచ్చావు. అందుకే నువ్వు నాకు నచ్చావు.
నచ్చావు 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 నచ్చావు.
ఇంకా నువ్వు కూర్చో కృష్ణ.
అరే తొందరగా అరే మళ్ళీ ఉడకబెట్టి నాలుగు గంటలు వచ్చాయిరా.
అవునా? ఇందులో కూడా అవే ఉన్నాయిరా.
సేమ్ ఇక్కడ కూడా.
యప్పా ఏమిరా ఇది? మళ్ళీ ఉడకబెట్టిన దుంపలే తెచ్చినారు కబులాయలు.
నాన్న సిద్ధు, ఒకసారి మీ హారికని పిలువు నాయన.
హారిక.
హే, అంత ఫాస్ట్ గా తినేసారా? ఎలా ఉన్నాయి వంటలు?
అద్భుతం, మహా అద్భుతం.
నాకు ఏమైనా ఉంచారా? మొత్తం మీరే తినేసారా?
మొత్తం నువ్వే తిను.
సరే సరే. ఇది మరీ దారుణం, మీరంతా తినేసి నా కొడుకు పెట్టినవి పెడతారా?
మేం పెట్టినవి కాదు, నువ్వు తెచ్చినవి ఇవే.
అవునా? నేను వండించినవి ఇవి కాదు. ఎవరు మార్చారబ్బా?
మేమే మార్చాం.
మీరా?
దేవర ತಂಪಾಗಿರಬೇಕು.
ఈ ముసలోళ్ళు
ప్లీజ్ బామ్మ, అవి ఇవ్వండి. వాళ్ళు సరిగ్గా తిని రెండు రోజులు అవుతోంది.
కుదరదు, ఇవ్వం. ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం పెట్టిందే తినాలి, మనం ఇచ్చిందే తాగాలి.
పంచపక్ష పరమాణాలా తినడానికి తాగడానికి?
ప్లీజ్ బామ్మ, ఈ ఒక్క రోజైనా తిననివ్వండి.
బామ్మ మాట అంటే మాటే.
మరి వండించినవి ఎక్కడ పెట్టారు?
అదిగో.
ఒరే తినేస్తున్నారు కుక్కలు.
రాజా, మన పరిస్థితి కంటే కుక్కల పరిస్థితి చాలా బెటర్ గా ఉంది రాజా. నాకైతే షర్టు చింపుకోవాలనుంది, చలికదా చించుకోలేకపోతున్నాను అంతే రాజా.
ఈసారికి వదిలేస్తున్నాం, ఇంకొకసారి ఇలాంటి ప్లాన్ చేశారంటే పచ్చి కూరగాయలే పెడతాం. కుశల రాత్రి.
ఇది కుశల రాత్రి కాదే జజమ్మ, కుక్కల రాత్రి. నీ అక్కమ్మ ఆగవే.
దేవర ತಂಪಾಗಿರಬೇಕು.
నీ తంపాగరಬೇಕು.
ఏంటి హారిక ఇది?
ఒరే సిద్ధు, అవి కుక్కలు తింటున్నారా?
ఏంటి ఏంటిది ముష్టి మొక్కల్లారా?
జై భవాని.
ఏంటి ఇన్ని కూరగాయలు ఉన్నాయి?
రేపు పెళ్లి కదా, విందుకి.
ఓ అమ్మో, పెళ్లికి కూడా ఇయ్య కూరగాయలా?
అవును, నీకు ఒక హాఫ్ కేజీ ఎక్స్ట్రా.
నాన్న హాఫ్ కేజీ ఎక్స్ట్రా అంటారా?
దేవర ತಂಪಾಗಿರಬೇಕು.
తంబాకు బేకు. దా బొట్టు పెట్టు పెట్టు పెట్టు. ఏం మనిషిరా నువ్వు, స్పెషల్గా చేసావా?
మీకోసమే స్పెషల్గా చేశా.
ఏ మనుషులురా నాయన, ఏందిరా ఇది?
ఆ సిద్ధు చెప్పరా.
రే, ఆ పైరసీ బ్యాచ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా?
ఆ, వాళ్ళు చోటున్నట్టు తెలిసిందిరా.
అవునా, ఎక్కడరా?
నేను ఇప్పుడే లొకేషన్ షేర్ చేస్తాను, నువ్వు వెళ్ళరా.
ఓకేరా, thanks.
Bye.
Bro bro stop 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 here. Thank you.
Thank you sir.
ಯಾರು ನೀನು? ಯಾರು ಬೇಕು?
నా పేరు సిద్ధు, నాకు కొత్త మూవీస్ కావాలి.
ఓ తెలుగా? అలాంటివి ఇక్కడేం లేవు, వెళ్ళు.
ఉంటాయని తెలుసుకునే వచ్చానే.
లేవని చెప్పానుగా, వెళ్ళు.
ఇస్తే కానీ వెళ్ళను.
ఓ అలాగా.
రేయ్, అవని యారు యారు ಬೇಕು?
సినిమా బేకంత కొట్టిదా.
సినిమా అంటే నలుగురు మధ్య చూసేదిరా, నాలుగు గోళ్ల మధ్య కాదు. నీలాంటి వాడి వల్ల సినిమా థియేటర్లు తగ్గుతున్నాయి, సినిమా తీసేవాళ్ళు తగ్గుతున్నారు, థియేటర్లకు వచ్చేవాళ్ళు తగ్గుతున్నారు. ఎవడిస్తున్నాడు ఈ సినిమాలన్నీ నీకు?
నాకు తెలీదన్నా. మా కొన్ని బ్లాగ్స్ ఉన్నాయి. ఆ బ్లాగ్స్ లో సినిమా లింక్ ని అప్లోడ్ చేస్తారు. ఆ లింక్ ని మేమే డౌన్లోడ్ చేసి నెట్ లో అప్లోడ్ చేసి సీడీ రూపంలో పంపిస్తామన్నా.
దీని వెనక ఎవడున్నాడు రా?
నాకు అదంతా తెలీదన్నా.
ఆ బ్లాగ్స్ ఎక్కడా?
సిస్టంలో ఉన్నాయన్నా.
పద
ఇందులో అన్నా.
చూపించరా.
ఇవే అన్నా బ్లాగ్స్.
Come on constable, catch them. పట్టుకోండి. నడవండ్రా. నువ్వు ఉండు బాబు, వాడి పని నేను చూసుకుంటాను.
సార్.
పదరా స్టేషన్కి, నడు.